దామవరం ఎయిర్పోర్ట్ ఆవరణలో భూములను మంత్రులు, రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిలతో కలిసి జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర, కావలి ఎమ్మెల్యే కావి కృష్ణారెడ్డి, అబ్దుల్ అజీజ్ పరిశీలించారు.
ఆ పాత రికార్డు, ఇలా మీటింగ్ రికార్డ్స్ అన్ని తీసుకొని సీఎం ముందు పెట్టింది.
మన నెల్లూరు టు పొదలకూరు రోడ్ ఆమంచర్ల, ఆమంచర్లలో థౌజండ్ ఏకర్స్.
అది బీకేటీ కాదు సార్, పీజేఎఫ్ఎస్ కాదు, అంటే లోకల్గా అప్పుడప్పుడు లోన్స్ ఇచ్చారని వాళ్ళు అంటున్నారు.
కోవడానికి ఇచ్చారు సార్ నైన్టీన్ సెవెంటీస్లో. వాళ్ళు వాళ్ళు ఒకరినొకరు అమ్ముకోవడాలు చేసుకుని ఒక పెద్ద మనిషి కొన్నాడు సార్, దాదాపు టూ హండ్రెడ్ ఏకర్స్ దాకా.
దాంట్లో కూడా పర్సన్ అంటే ఆల్రెడీ లీజ్ ఇచ్చిన వాళ్ళు కాకుండా sir, they have sold it to somebody else. And వీళ్ళు ఇద్దరి మధ్యలో
అది out of the court settle చేసుకోమని లాస్ట్ బిఫోర్ నైన్టీన్లో సీఎం గారి సమక్షంలో సెక్రటరీస్ అందరూ కూర్చొని ఒక కన్క్లూజన్కి వచ్చారు.
ఎస్ సార్, అది అదే సార్, అది
ఈ పర్పచువల్ లీజ్ ఎవరైతే గ్రాంట్ హోల్డర్స్ ఉన్నారో సార్, మన క్రెప్స్ రవి ఉన్నాడు కదా, క్రెప్స్ రవి కొన్నాడు ఈ ఏరియాలో.
R T R Ravi R T Ravi
R T Ravi Krebs temple
sir
yes yes sir yes sir
ఆయన
అన్ని ఓఎస్ కేసు కూడా ఆయన పేరు మీద ఉంది సార్.
అదే అదే సార్, ఆయన
ఆయన పేరు మీద సార్.
ఆయన ఆయన ఫ్యామిలీతోనే.
మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరు.
క్రెప్స్ రవిని మనం పిలిపించి మాట్లాడదాం సార్. రన్వే చేయడానికి మాత్రం ఇష్యూ కాదు, ఈ రన్వే చేయడానికి ఇష్యూ కాదు. ఇది ఏదైతే మన వాళ్ళు అబ్జెక్షన్ అంటున్నారో that land owner రవిని నేను పిలిపించి మాట్లాడతాను. ఏదో ఒక రకంగా దాన్ని సెటిల్ చేసుకోవచ్చు.
ఇప్పుడు దాంట్లో
ఇది అయిపోతే మీకు other మన అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ సెటప్ ఇక్కడ వచ్చేస్తుంది.
అది ఈ bit sir four eighteen
అవన్నీ ఇక్కడ ప్లేస్ ఉంది.
టెంపరీ కదా, ముందు రన్వే వస్తే చాలు కదా మనకి, తర్వాత స్లోగా డెవలప్ చేస్తాం.
దాంట్లో కాంపెన్సేషన్ దాంట్లో ఎందుకు ఆగిందంటే సార్, కాంపెన్సేషన్ ఎవరు నేమ్ తీయాలనే దాంట్లో
అదే
అచ్చా, ఫ్యామిలీలో ఎవరు సెలెక్ట్ కాలే.
కూర్చొని సాయి ప్రసాద్ గారు, అజయ్ జైన్ గారు, నేను, రవి, సోమిరెడ్డి గారు, నారాయణ గారు అందరం కూర్చున్నారు. ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే land owner out of the court percentage settle చేసుకోవాలి. ఆ సిక్స్టీ ఫార్టీ సెవెంటీ థర్టీలో సెట్ కాలేదు. తర్వాత ఇంక ఈ ఫైవ్ ఇయర్స్ మళ్ళీ వేరే ఎంటర్ అయ్యారు.
ఎవరు సీరియస్ గా మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తర్వాత తెలియదు.
అది దాన్ని మీరు కలెక్టర్ గారు మీరు స్టడీ చేశాక దాన్ని చేయొచ్చు.
లాస్ట్ టైం సార్ వచ్చినప్పుడు కూడా మిగతా ల్యాండ్ కూడా చూడండి అంటే కంబైన్డ్ చేయించాం సార్. ఇంకొక మ్యాప్ కూడా లాస్ట్ టైం యువరాజ్ సార్ వచ్చినప్పుడు ఉన్నాయా, ఫారెస్ట్ ల్యాండ్ ఉన్నాయా ఇంకా?
అంటే అన్నారు సార్.
ఈ ప్లస్ ఏముంది?
అంటే ఇది ఆల్రెడీ సార్ న్యూలీ ప్రపోజ్డ్, ఇది ఆల్రెడీ రిజర్వ్ ఫారెస్ట్, ఇది అడిషనల్గా చేసుకోవచ్చు అని చెప్పి ప్రపోజ్ చేశాను sir. Approximately four hundred five hundred acres sir. This is the bit which is under requisition sir. ఇదైతే ఇంకా రిక్విషన్ కానీ ఒక్కసారి టూ థౌసండ్ ఇది కూడా రిజర్వ్ ఫారెస్ట్
ఇది కూడా రిజర్వ్ ఫారెస్టేనా?
ఇదంతా ఫారెస్ట్ సార్, ఇదంతా ఫారెస్ట్ సార్ ఇదంతా.
ఫారెస్ట్
ఇది ఉంది, ఇక్కడ కూడా ఉంది, దగ్గర ఉంది.
Yes sir, yes sir.
ఇది ఈ లాక్ ఏరియా.
అంటే దీంట్లో ఏమంటే sir, two thousand acres multi S E Z దీని కింద ప్రపోజల్ చేశారు.
పక్కనే ఒకటి.
ఇది థర్టీన్ హండ్రెడ్, ఇది సెవెంటీన్ హండ్రెడ్, త్రీ థౌజండ్ ఒకే పాకెట్గా తీసుకోవాలి. దీని వరకు ప్రపోజల్ కలెక్టర్ గారు చెప్పినట్టు కరస్పాండెన్స్ ఒక స్టేజ్ వరకు నడిచింది. అంటే ఎక్స్ నెల్లూరు కలెక్టరే అప్పుడు మన అనంతరామ్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ ఫారెస్ట్ ఉన్నారు. దాంతో అంతా ఒక దీనికి ఏమేమి అక్వైర్ చేయొచ్చు ఇది అనేటువంటి.
మనం ప్రొసీడ్ అవుతాం. ప్రాసెస్ నడుస్తుంటే.